హలో అండి, welcome to our channel Sahithya Raju's kitchen. మీరు menthikoora pappu చేస్తుంటారు, అలాగే chinthachiguru pappu చేస్తుంటారండి. రెండు పప్పులు టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. నేను ఈ వీడియోలో menthikoora chinthachiguru రెండు కలిపి పప్పు చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసమని ముందుగా ఒక గ్లాసు కందిపప్పును తీసుకొని కుక్కర్లోనికి వేసి సరిపడా నీళ్ళని పోసుకొని శుభ్రంగా రెండుసార్లు అయితే కడిగి తీసుకొచ్చిన తర్వాత ఈ పప్పు మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని అయితే పోసుకోండి. పోసేసి ఒక అరగంట పాటు నానబెట్టండి. ఇలా నానబెట్టడం వల్ల పొట్ట సమస్యలు ఏవైనా ఉంటే రాకుండా ఉంటాయండి. ఓకే అండి, నేనైతే ఒక అరగంట పాటు అయితే నానబెట్టేశాను. చూసారా, పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇలా నానబెట్టినటువంటి పప్పులోనికి శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఒక పెద్ద కట్ట సైజ్ అంతా మెంతికూరనైతే వేస్తున్నానండి. అలాగే కొంచెం ఒక గుప్పెడంతా చింత చిగురుని కూడా వేస్తున్నాను. ఇవి రెండు కూడా మన గార్డెన్లో పండించినవేనండి. అలాగే రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఏడు ఎల్లిపాయలు, అలాగే ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయని కూడా ఇలా ముక్కలా కట్ చేసి వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత చింత చిగురు పులుపు చాలదన్నట్లుగా ఇంకొంచెం చింతపండుని అయితే వేసానండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపుని వేస్తున్నాను. అలాగే కారం వచ్చేసి నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. మీరు మీ స్పైసీ తగినట్లుగా వేసుకోండి. అలాగే రుచికి తగినట్లుగా ఉప్పుని కూడా వేసుకొని మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని కుక్కర్పై మూతని ఉంచేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఓకే అండి, నాలుగు విజిల్స్ అయితే వచ్చేంత వరకు ఉడికించాను. కుక్కర్లో ప్రెషర్ అంతా కూడా నార్మల్గా పోయిన తర్వాతనే మనం ఓపెన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పుని ఒక పప్పు గుత్తితోటి చక్కగా ఈ విధంగా అయితే మెదుపుకోవాలన్నమాట. ఓకే అండి, పప్పుని ఈ విధంగా మెదుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని సాల్ట్ ఏదైనా సరిపోనట్లయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పు కోసం మనం తాలింపుని వేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత అల్లం వెల్లిపాయ తీసుకున్నాను. ఇలా కచ్చా పచ్చాక దంచి వేసుకోండి. ఇలాగ అల్లం వెల్లిపాయ దంచి వేసుకోవడం వల్ల మనకి గ్యాస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. గ్యాస్ సమస్యలు ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. పప్పు డైజెషన్ అవుతుంది. ఇంక ఇప్పుడు ఇందులోనికి వరుసగా తాలింపు గింజలు అయితే వేసుకోండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా హాఫ్ హాఫ్ స్పూన్ చొప్పున ఇలాగ వేసేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని కూడా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయ అనేది మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ కూడా వేయించుకున్న తర్వాత ఇలా ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలని మధ్యకి తుంపి వేసుకోండి. అలాగే ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చండి. అలా వేసు ఇంగువ వేసుకున్నా కూడా మనకి ఫ్లేవర్ బాగుంటుంది, గ్యాస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఓకే అండి, తాలింపు ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నటువంటి పప్పుని వేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద తెల్లేంత వరకు ఉడికించుకున్నామంటే టేస్ట్ అయినటువంటి menthikoora pappu రెడీ. Thanks for watching.